Hi friends, welcome to my channel Kumari natural talks మాట. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఏంటి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఇండియాకి వచ్చాక ఖాళీగా ఉండడం ఎందుకని నేనైతే కొత్తగా కిరాణా షాప్ అయితే ఓపెన్ చేశాను అనమాట. నా కిరాణా షాప్ ఎలా ఉంటుంది అంటే, ఇంతకుముందు కిరాణా షాప్ అయితే మా అమ్మ రన్ చేసింది. తర్వాత మా అమ్మ తర్వాత నేను ఖాళీ ఇండియా వచ్చేసాక ఖాళీగా ఉండటం ఇష్టం లేక నేను ఈ షాప్ని నేను రన్ చేస్తాను అనమాట. ఈ షాప్ ఎలా ఉంది ఏంటనేది మీకు అయితే చూపిస్తాను. ఓకే, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనే షాపు. అలాగే ముందు ముందు దీని మీద చాలా హోప్స్ అయితే పెట్టాను. షాపు ఇప్పుడు ప్రస్తుతం చిన్నదైనా ఉండే కొలది పెద్దదయ్యేలాగా మీరైతే బ్లెస్ చేయండి. ఓకే, అయితే మరి నేనైతే మా షాపు ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే మా ఇంటికాడ అయితే ఇప్పుడు సీతాఫలకాయల సీజన్ కదా, మా ఇంటికాడ సీతాఫలకాయలు కూడా కాస్తున్నాయి అమ్మ, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మా కొట్టు అయితే ఎలా ఉంది ఏంటి మా షాపు మా పూర్తిగా చూడండి. చూసి మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మన కొట్లో అయితే మసాలాలు అన్నీ అయితే నేను ఇలా సర్దనమాట. మసాలాలు అన్నీ అయితే నేను అమ్ముతాను అనమాట. తర్వాత వచ్చి గిన్నెల సొప్పు కానించి అయితే పోకట్లు అన్ని షాప్ అన్న తర్వాత ఏవైతే పోటీన్లు మన షాప్ ఓపెన్ చేసాకైతే ఆటోమేటిక్గా మనకి అన్నీ అయితే షాప్లో ఉండాలి కదా. ఎందుకంటే అందరూ వచ్చి షాప్ అన్నాక ప్రతి వస్తువుని అడుగుతారన్నమాట. అందుకే ప్రతిది కూడా షాప్లో ఉండడానికి చూసుకుంటారు అనమాట. అందుకే షాప్లో ప్రతిది కూడా మొత్తం సేమియాలు కానీ, ఎప్పుడు శనగపప్పు కానీ, సమోసాలు కానీ, ఇడ్లీ రవ్వ కానీ, ఉప్మా రవ్వ కానీ, సేమియాలు కానీ, ప్రతిదీ ఇంకా బట్టల సబ్బులు కానీ, గిన్నెల సబ్బులు కానీ, ఒంటి సబ్బులు కానీ, పేస్ట్లు కానీ, షాంపూలు కానీ, ప్రతిదీ కూడా అల్లం పేస్ట్ కానీ, ఇంకా అలా ప్రతిదీ కూడా నేనైతే అమ్ముతాను ఫ్రెండ్స్. ఈ షాప్లో అయితే ప్రతిదీ కూడా లేదనుకుంటే ప్రతి దాన్ని కూడా మేమైతే తీసుకున్నాము. చూడండి, ప్రతిదీ కూడా మన షాప్ పెట్టామంటే ఆటోమేటిక్గా ప్రతి వస్తువు ఉండాలి. మనం ఒక వస్తువు లేదనేటప్పటికీ ఇంకో షాప్ కూడా కలిపి ఒక వస్తువు కొన్న వాళ్ళు ఇంకో వస్తువు కొనుక్కుంటారు కదా ఫ్రెండ్స్. అందుకే ప్రతిదీ లేదనకుండా చిన్నపిల్లలు తినే ఐటమ్స్ కానించి పెద్దోళ్ళకి అవసరమయ్యే ప్రతి వస్తువు కూడా షాప్లోకి అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, కూరగాయలు అయినా సరే కూరగాయలు కానీ, ఎగ్స్ కానీ, చింతపండు కానీ, ఎల్లుల్లిపాయలు కానీ, ఉల్లిపాయలు కానీ, నూనె ప్యాకెట్లు, ఇలా కావలసిన తాలింపులు కానీ, మిరియాలు కానీ, జీలకర్ర కానీ, పలవ సరుకులు, ఇంకా మసాలాలు, ఇలా బ్రష్లు, నాలుగు బద్దలు ఫెవిక్విక్, టీ పొట్లాలు, ఇలా ప్రతి వస్తువు అనేది నేనైతే షాప్లోకి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇటు వచ్చేటప్పటికి పిల్లలకి అవసరమయ్యే ఇంకా లేస్ ప్యాకెట్స్ కానీ, ఇంకా చిన్నపిల్లలకి ఇష్టమయ్యే ప్రతి ఐటెం అనేది షాప్లో తీసుకున్నాను. అలాగే ఇంకా ఫ్రిడ్జ్, ఇదైతే ఫ్రిడ్జ్, ఇందులో ఫ్రిడ్జ్లో ఫ్రెండ్స్ ఇంకైతే కూల్ డ్రింక్స్ మాట, ప్రతిదీ కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. తర్వాత పెరుగు ప్యాకెట్లు కూడా అమ్ముతాను ఫ్రెండ్స్. పెరుగు ప్యాకెట్లు ఇంకా కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ఉంటాయి. ప్రతిది కూడా లేదనకుండా ప్రతిది కూడా స్టాక్ పెట్టుకోను అనమాట. ఇంకా ఉప్పు ప్యాకెట్లు, సాల్ట్ ప్యాకెట్లు, ఇంకా అలా వచ్చి ఇంకా కూల్ డ్రింక్స్ కింద వచ్చి ప్రతి ఐటెం కూడా ఇలా అన్నది మేము ముందుగానే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. బయట నుంచి చూసారు కదా, ఇప్పుడు ఇంతకైతే షాప్ అయితే లోపల నుంచి చూసారు కదా, ఇప్పుడు నుంచి అయితే బయట నుంచి అయితే చూపిస్తున్నాను. షాప్ అనేది అయితే ఇలా ఉన్నదన్నమాట. షాప్ అయితే ప్రస్తుతానికి చిన్నదే, దీన్ని అయితే మనం ముందు ముందు డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాం. ప్రస్తుతానికి అయితే మా ఇంటికాడ అయితే ఫుల్ వర్షం పడుతుంది చాలా. మాకైతే చిన్న జామ చెట్టు మా కొట్టు ముందు, అలాగే అది నువ్వుల చెట్టు దాని వెనకాల చూడండి, అప్పుడే జామ పిందెలు వేసేస్తుంది చిన్న జామ చెట్టు. ఇదేమో ఇది ములగ చెట్టు ఫ్రెండ్స్, ములక్కలు చాలా బాగా కాస్తుంది. ఇక్కడైతే మొన్నే మా అమ్మ వంక మొక్కలు వేసింది, ఇంక ఇటైతే వంగ మొక్కలు వేసింది, ఆ మధ్యలో వేసింది పాపం చనిపోయినాయి అవన్నీ. ఇంకా పోతే ఇక్కడ ఈ సైడ్ అయితే టమాటా మొక్కలు వేసింది, టమాటా మొక్కలు పచ్చిమిరకాయలు వేసింది. ఈ పక్కనైతే వంగ మొక్కలు వేసింది, మధ్యలో అయితే కనకాంబరాల మొక్కలు వేసింది. అవి ఒక్కడు కూడా బతకలేదు, వాన బాగా కురవడం వల్ల అయితే చనిపోయి. ఇంకా అలా వచ్చి వంగ మొక్కలు వేసింది, ఇక్కడ పాపం ఇది కూడా చనిపోయింది. ఇంకా పోతే మా ఇంటి ముందు ఉన్న పువ్వుల చెట్లు ఫ్రెండ్స్, ఇవైతే బంతి పువ్వులు, ఇవి వచ్చి ఎల్లో మాట, పసుపు కలర్ బంతి పువ్వు మొక్కలు. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇప్పుడే ఎడుతున్నాయి. అలాగే గోంగూర చెట్టు, ఇంకా బంతి పువ్వులు, ఇందులో చాలా రకాల మొక్కలు అయితే కలిసి ఉంటాయి అన్నమాట. ఇంకా పోతే మాది ఎర్రజాజుల చెట్టు, ఇది చాలా ఎక్కువ రోజుకి 2 మూరలు విరజాజులు అయితే మాకు కాస్తుందన్నమాట. పెద్ద చెట్టు ఇది, ఆ సైడ్ కూడా ఉంది, ఇది పెద్దది. మొగ్గలు చాలా బాగా గుత్తులు గుత్తుల కింద అయితే మొగ్గలు అయితే ఇడుస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా, పెద్ద చెట్టు మాట. రోజుకి 2 మూరలు అయితే విరజాజులు అయితే అవుతాయి అన్నమాట.
చూసారుగా, బాగా పోస్తుంది. ఇంకా పోతే మా సీతాఫలకాయల చెట్టు చూపిస్తాను మీకు మా ఇంటికాడ. ఇంకొచ్చేసి ఇదైతే మల్లెంటు ఫ్రెండ్స్, ఇది మల్లెంటు ఇందుట్లో వేసింది. ఇది పోతే ఇది వచ్చి మందారం చెట్టు, పసుపు మందారం అన్నమాట. ఇది మళ్ళీ అంటే ఇక్కడ ఒకటి ఉన్నది, దీని కింద మళ్ళీ ఇక్కడ కూడా గిన్నెలో కూడా మళ్ళీ అంటే ఆ సన్నజాజులు అంటూ మళ్ళీ అంటూ మూసేసింది, అందుకు కనిపించడం లేదు. ఇంకా పోతే ఇదైతే రెండు చెట్లు ఫ్రెండ్స్ ఇవి. ఒకటేమో కరివేపాకు చెట్టు, ఒకటేమో సీతాఫలకాయల చెట్టు అన్నమాట. ఈ రెండు కూడా కలిసి ఉంటాయి. చూడండి, కరివేపాకు చెట్టు అన్నది బాగా పెద్ద చెట్టు అన్నమాట. కరివేపాకు చెట్టు చూసారు కదా, కరివేపాకు చెట్టు చాలా పెద్దది అన్నమాట. చాలా చాలా పెద్దది కరివేపాకు చెట్టు. దాంతో పాటే ఇంకా మన సీతాఫలం చెట్టు కూడా ఉన్నది. అదైతే కాయలు కాస్తుంది. ఇప్పుడు ఆ కాయలు మీకు చూపిస్తాను రండి. చూసారు కదా, సీతాఫలకాయలు ఇప్పుడిప్పుడే కళ్ళు ఇటుస్తున్నాయి. చూడండి సీతాఫలాలు ఇప్పుడిప్పుడే మాకైతే సీతాఫలాలు కూడా కాస్తున్నాయి. ఇప్పుడిప్పుడే కళ్ళు ఏడుస్తున్నాయి. చూసారు కదా ఎలాగున్నాయో. ఇటు కూడా సీతాఫలకాయలు చెట్టే ఫ్రెండ్స్, అటు కూడా కాయలు కాస్తాయి. చూసారు, మీకైతే సీతాఫలాలు కాసే ముందు అలా చిన్న ఫ్లవర్ అనేది వస్తుంది. ఆ ఫ్లవర్ని బట్టి ఆ ఫ్లవర్ కాయగా మారుతుంది అన్నమాట. దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే అది ఉన్నది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ ఫ్లవర్లోంచి చిన్ని కాయ అన్నది స్టార్ట్ అయింది. చూసారు కదా, ఆ ఫ్లవర్లోంచి చిన్ని కాయ కింద స్టార్ట్ అవుద్ది. తర్వాత ఇలా సీతాఫలం అన్నది ఇలా రెడీ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలిసి అంతవరకు ఉంటా. Bye bye.